సభకు నమస్కారం. తత్వవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆచార్యులు, పలు విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్, సాహితీవేత్త, భారత తొలి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సెప్టెంబర్ ఐదు పురస్కరించుకొని దేశవ్యాప్తంగా గురు పూజోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు Yadadri Bhongir జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి తమ హృదయాలను ఆవిష్కరించి ఉపాధ్యాయ వర్గంలో మరింత నూతన ఉత్సాహాన్ని నింపడానికి విచ్చేసిన ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, భువనగిరి పురపాలక సంఘం చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ హనుమంత్ కె కిరంగే గారి ఐఏఎస్ గారికి, అదనపు కలెక్టర్ అదనపు collector revenue Shri P Ben Shalom గారికి, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు గౌరవ శ్రీ కె గంగాధర్ గారికి, జిల్లా పరిషత్ సిఇఓ శ్రీమతి ఎన్ శోభరాణి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకోబోతున్న పురస్కార గ్రహీతలకు వివిధ మండలాల నుంచి విచ్చేసిన మండల విద్యాధికారులకు, ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, ప్రెస్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, సభలో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. విద్యతోనే సమాజం మరింత ఉన్నతంగా తీర్చిదిద్దబడుతుంది. విత్ అంటే జ్ఞానం, దా అంటే ఇచ్చున్నది అని మనకు తెలుసు. అలాంటి విద్య కేవలం మనిషి బతకడానికి ఉపయోగపడే సాధనం కాకుండా మానసిక వికాసం పొందడానికి తోడ్పడుతుంది. అప్పుడే అటువంటి విద్యకు సార్థకత చేకూరుతుంది. అలా మనిషి సమగ్ర వికాసానికి ఒక వెలుగు కిరణమై మార్గదర్శనం చేస్తారు గురువులు. గురువు అంటేనే చీకటిని తొలగించి వెలుగును ప్రసాదించే వారని అర్థం. ఆ కోవకు చెందినవారే మన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. తాను రాష్ట్రపతిగా ఉన్నప్పుడు తన అభిమానులు పుట్టినరోజులు ఘనంగా చేస్తారని చేస్తామని కోరగా, కాదు ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించమని చెప్పిన రాధాకృష్ణ గారు ఉప ఉపాధ్యాయ వృత్తి పట్ల ఇష్టం ఎంతో తెలియజేస్తుంది. అందుకే మన ప్రభుత్వం అందరికీ న్యాయమైన విద్య నినాదంతో మనం చేసే పని పట్ల అంకితభావమై ఉండాలని కోరుకుంటున్నాం. ఆ విధంగా వేదకాలం నుండి ఈనాటి వరకు ఓ గొప్ప గురు పరంపర కలిగిన దేశం మనది. గురువు గౌరవం ఎన్నటికీ తరగనిది. అలాంటి గురువులను ఈరోజు మనం సన్మానించుకోబోతున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా పదిహేడు మండలాల మణిహారం. ఏ హారం ప్రత్యేకత దానికే. విద్యారంగంలోనూ అంతే. ఈ మట్టి నుండి ఎదిగి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన ప్రజ్ఞావంతులు ఎందరో ఉన్నారు. ఈ ప్రాంతం బిడ్డలుగా గొప్ప పేరును తీసుకువచ్చారు. సాహిత్య, కళ, వైద్య, సేవ, రాజకీయ రంగాల్లో మన జిల్లా పాత్ర ప్రత్యేకమైనది. వీళ్ళందరినీ తీర్చిదిద్దిన ఖ్యాతి మన ఉపాధ్యాయులది. జిల్లాలో ఏడు వందల ప్రభుత్వ పాఠశాలలు, ఏడు ఆదర్శ పాఠశాలలు, రెండు కస్తూర్బా పదకొండు కస్తూర్బా గాంధీ, పదకొండు రెసిడెన్షియల్, మూడు మైనారిటీ, ఏడు బీసీ గురుకులాలు, ఒక కేంద్రీయ విద్యాలయం మరియు అనాథ మధ్యలో పరిమా పరిమాణిస్తున్న పిల్లల కోసం అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలు కలవు. వీరిలో యాభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై ఒక్క మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ఈ సంవత్సరం బడిబాట కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఏడు వందల పంతొమ్మిది మంది విద్యార్థులను నూతనంగా మన పాఠశాలలో చేర్చుకోవడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం గౌరవ కలెక్టర్ గారి ప్రత్యేక చొరవతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా జిల్లా వ్యాప్తంగా ఐదు వందల యాభై ఎనిమిది పాఠశాలల్లో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పనులకు గాను రెండు వేల మూడు వందల ఎనభై ఒక్క లక్షల పరిపాలన అనుమతులు ఇవ్వడం జరిగింది. ప్రతి విద్యార్థి కనీసం సామర్థ్యాల సాధన కొరకు తెలుగు, ఆంగ్లం, గణితము విషయం నందు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నది. వీటితో పాటు డిజిటల్ తరగతుల నిర్వహణ, ఐఎఫ్పి టీవీల ద్వారా విద్యార్థులకు సజీవ దృశ్య మాదిరి పాఠాలు అందిస్తున్నామని తెలియజేయడం సంతోషిస్తున్నాను. బాలికల విద్యాభివృద్ధి, స్వయం చదువుకున్న ఎదగడానికి జిల్లా పోలీసు వారి సహకారంతో మెలకువలు నేర్పడం, బాలికల క్లబ్స్ ఏర్పాటు చేయడం, మత్తు పదార్థాల నిరోధానికి అవగాహన కల్పించడం వంటి కార్యక్రమాలు జిల్లా విద్యాభ్యాసకులకు సంతోషం కలిగించే అంశమని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. వీటికి తోడుగా యాదాద్రి భువనగిరి జిల్లా వంద శాతం నమోదు నిలకడ నాణ్యమైన విద్యను అందించే కార్యక్రమము మా ముందున్న లక్ష్యం. ఈ దిశగా మా విద్యాశాఖ గౌరవ జిల్లా కలెక్టర్ గారి మార్గదర్శకత్వంలో ఈసారి పదవ తరగతి పరీక్ష యందు డెబ్బై ఐదు పాఠశాలలు వంద శాతం ఉత్తీర్ణత, అరవై ఎనిమిది మంది విద్యార్థులు టెన్ బై టెన్ జీపీఏ సాధించిన విషయం తమ ముందు స్వర్గ సగర్వంగా ఉంచుతున్నాను. చివర ఒక మాట, సత్కారం అంటే బాధ్యత అని, సత్కారం అంటే బాధ్యత మరింత పెరగడం పెంచడం పెరగడం లాంటిది. ఇంతవరకు మీరు అందించిన సేవలకు గుర్తింపుగా జరుగుతున్న సత్కారంగా భావించాలి. ఈ స్ఫూర్తిని భవిష్యత్తులో కూడా కొనసాగించి మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలనే తపనతో మీరు మీరు కలగాలి. అప్పుడే మీరు అందుకునే ఈ సన్మానానికి సార్థకత, నిరుద నిండుదనం. ఆ దిశగా మిగతా ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలుస్తారని ఆశిస్తూ ఇటు జిల్లా విద్యాశాఖ అధికారి యాదాద్రి భువనగిరి జిల్లా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు సార్. యాదాద్రి భువనగిరి జిల్లా విద్యాపరంగా సాధిస్తున్నటువంటి సమున్నత ప్రగతిని ఈ వేదిక ద్వారా ఆవిష్కరించినందుకు. ఇప్పుడు కార్యక్రమంలో ఈనాటి కార్యక్రమ అతిథి గౌరవనీయులు భువనగిరి మున్సిపల్ చైర్మన్ శ్రీ బోధశంకర్ వెంకటేశ్వరి మాట్లాడాల్సిందిగా
వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సన్మానం పొందుతున్న ఇరవై ఐదు మంది ఉపాధ్యాయులకు పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ సమాజంలో అంటే నేను పెద్దగా పెద్దవాళ్ళు మాట్లాడడానికి విప్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. నేను పెద్దగా ఉపన్యాసం ఏమి ఇయ్య. కాకపోతే సమాజం ఇట్లా మంచి మార్గంలో రౌండ్ సక్రమ మార్గంలో తిరగాలంటే ఉపాధ్యాయులు దానికి కారణం. ఒక మంచి మీరు ఎక్కడైతే ఉపాధ్యాయులు పనిచేస్తున్నారో ఆ పసి హృదయాలల్లా మీరు చేసే పని వల్ల వాళ్ళకు ఒక జ్ఞాపకం లెక్క ఉండేలాగా ఉపాధ్యాయులు వాళ్ళకు దిశానిర్దేశం చేయాలి. ఈరోజు విద్యార్థులందరూ కూడా ఆ టీవీలకు, సెల్ ఫోన్లకు బానిసలు లెక్క అయిపోతున్నారు. అంటే మా వాళ్ళకు మనం స్కూళ్ళలో కొంచెం వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకు హోంవర్క్ ఎక్కువిచ్చి వాళ్ళని మంచి దిశలా తీసుకుపోవాలని చెప్పి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ ఉపాధ్యాయులను నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నా. నమస్తే.
చక్కని సందేశం ఇచ్చినటువంటి చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.